ఏమా
చక్కెర పండు అది.
పురుగులు ఉన్నాయి దాంట్లో.
పురుగులు చూపించరా ఎట్టుంటాయా తాటి పండ్లు తెలియాలి కదా కొంతమంది పాపం. ఏ పడవరా రా తెగ దిగినా మన సూర్య కూడా ఊగినాడా రా.
చూడండి తులసి అని రెడీగా ఉన్నాడు.
Hi friends, welcome to Gifts of the Nature vlogs. ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మేము వచ్చాం. ఈ రోజు వీడియో ఏంటంటే అలా సరదాగా మదన్న నేను మా అన్న అయితే పొలంలోకి వచ్చాం. పొలంలో అయితే తాటి పండ్లు అయితే చాలా పడుతున్నాయి. తాటి పండ్లు అయితే మంచి మంచిగా ఉంటాయి. వాటిలో బెల్లం పండ్లు, చక్కెర పండ్లు ఇలాంటి రకరకాలుగా ఉంటాయి. బెల్లం పండ్లు అనేది తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడైతే బెల్లం పండ్లుగా ఉండేటివి మంచి చెట్లుగా పడేటివి తేరుకుందాం.
మామూలుగా ఏదైనా చెట్లు ఒక సీజన్లో ఒకసారి మాత్రమే ఉంటాయి, ఈ అట్ట కాదు. ఈ సీజన్లో ఇంతకుముందు సీజన్లో తాటికాయలు వచ్చి ఉంటాయి, ఇప్పుడు వచ్చి తాటి పండ్లు వస్తాయి. కొన్ని రోజులు పోయినాక తాటి ముట్లు మొలకెత్తాయి, లోపల బుర్రగొద్ది తినొచ్చు. కొన్ని రోజులు పోయినాక తేగలు అవుతాయి. అట్టా రీసైకిల్ అవుతానే ఉంటుంది తాటి చెట్టు మాత్రం.
వెళ్దామా? ఓకే.
పాత రోజుల్లో ఇంటికి ఒక చెట్టు ఉండేదండి, తాటి చెట్టు.
అవును,
అయ్యో అప్పుడు ఎవరు చెట్లు కాడంటే వాళ్ళ చెట్లు కాడ పోయి తోటి ఇదంతా అవదు.
కష్టం.
ఈ పనులన్నీ జరిగేటివి కదా.
ఎందుకంటే ఎవరి చెట్లో వాళ్ళే ఏరుకునేది.
అవును.
కొన్నిసార్లు దొంగతనంగా ఏంటంటే తెల్లారుజామునే పోయి తాటి పండ్లు ఏరుకొచ్చుకొని ఇళ్ళలో పెట్టుకునేది.
తాటికాయలు కూడా ఎవరు కొట్టినిచ్చేవాళ్ళు కదా అప్పుడు అసలు.
లేదు, ఎవరి చెట్టు కింద నా పండ్లు పడితే ఒకళ్ళు తినేస్తే ముట్లు ఎత్తుకుపోయి వాళ్ళకి ఇచ్చేసేయాలా, అట్ట జరిగేదంట.
కొట్టనిచ్చేవాళ్ళు. ఇప్పుడు వేరే చెట్టు ఏదైనా ఎక్కుతున్నా, ఇప్పుడు ఈ కైలో ఒక ఆయన ఉన్నాడు, నాయన నాయన రారా మాది కూడా కొట్టేసి తాటికాయలు నాకు రెండు ఇచ్చేసి కొర ఎత్తుకుని వెళ్ళరా అంటున్నాడు.
అవును.
ఎందుకంటే ఆ తాటి పడతా ఉంటాయి కదా అక్కడ, ఇబ్బందిగా ఉంటుందని పైర్లో, అందుకని.
ఇంకెళ్ళైతే మంచి పండ్లు చూసి ఏరుకొని కాల్చుకుందాం.
వచ్చేయండి వచ్చేయండి, బాగా వచ్చేయండి.
రే ఇప్పుడు ఇవన్నీ మీ కైలేనరా?
మాయ కాదు నాయన, మాకు ఇన్ని కాయలు లేవు.
కాదు, అవతల మా కైలు,
ఇందా వీడియోలో చెప్తే కైల్లో.
మాయ కాదు మాయ కాదు ఫ్రెండ్స్ అసలు.
మా ఊరు పొలాలు
రే ఇందాక ఏమన్నావు నువ్వా?
మా కైలు అని చెప్పా. అవతల మా కై అన్న ఏడా. ఫ్రెండ్స్, ఈ చెట్లు అయితే పండ్లు ఉన్నాయి కానీ అంత మంచిగా అయితే లేవు. మా అన్న ఏదో మంచి పండు చూసాడు అన్నాడు, అది బాగుందా చూద్దాం.
కలర్ వాటంగా లేదా
అరే ఆ కలర్ అంత బాగుండదురా.
పురుగులు ఉన్నాయి
ఏమా?
చక్కెర పండు అది.
పురుగులు ఉన్నాయి దాంట్లో.
పురుగులు చూపించరా ఎట్టుంటాయా తాటి పండ్లు తెలియాలి కదా కొంతమంది పాపం తెలుసు అందరు.
ఇదో నల్లవి ఉండమని చెప్పాడు ఇతను ఒకసారి నాకు.
చూడండి నల్ల ఉండవు కాదు.
ఇదిగో అన్నీ నల్లవే వస్తాయి చూడండి, ఇవన్నీ లోపలే పుడతాయి.
సరే ఇటు పుట్టే కదా, ఇక్కడ పగిలిన దగ్గర కాకుండా ఇక్కడ చూపించు ఆ నల్ల పురుగులు నాకు లోపల నుంచి పుట్టినట్టువి. ఏ చూపించు నల్ల పురుగు ఏదే, అదే పగిలిన దగ్గర చూడు.
ఇదిగో
మామూలుగా ఉదయాన్నే పడ్డ పండ్లకైతే ఇలా పురుగులు ఉండవునా, నైట్ పడిపోతాయి కదా.
అది ఓకే. ఈడికి సగం తెలుసు ఫ్రెండ్స్,
అంటే ఇప్పుడు పురుగులు బయట నుంచి వస్తాయి నువ్వు చెప్తున్నావు లోపలికి.
అవి నల్ల బయట నుంచి పోయినట్టు.
అవునరా, బయట నుంచి పోయినట్టువే.
నువ్వు గంట నువ్వు 10 మంది నువ్వు ఒక సమావేశం పెట్టి,
తెల్ల పురుగులు అయితే లోపలే పడతాయి.
మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తెల్ల పురుగులు నల్ల పురుగులు బయట నుంచి వస్తాయి లేదా లోపలే పుడతాయి, మీరు కామెంట్ చేయండి.
వీడు ఎలాంటి వాడు అంటే ఏ విమానం తోలిందని ఎవడన్నా చెప్పినాడు అనుకో అది నమ్ముంటాడు, అది వచ్చి మనకి చెప్తాడు ఏ విమానం తోలుతుంది మనిషి కాదు తోలేదని చెప్తాడు.
అది కాదు కానీ ముందుకు పోదామండి. మేము చిన్నప్పుడు అయితే అసలు ఇంటికాడ ఉండేవాళ్ళమే కాదు. మామూలుగా 9 గంటల నుంచి 9 గంటలకు కానీ టిఫిన్ తినేసి కైల్లోకి కానీ వచ్చామంటే ఇంకా సాయంత్రం అన్నం కూడా తినకుండా
ఒరే పని చేయను అనుకుంటారు వాళ్ళు, మీరేమో కైల్లో పని చేయను అనుకుంటారు.
పని చేయను కాదు, తాటి పండ్లు తినేదానికి.
అదే అది చెప్పు.
తిన్నట్టున్నాయి కొన్ని ఫ్రెండ్లు.
మంచి పండ్లు అయితే ఇక్కడ ఉన్నాయంట, చూద్దాం.
ఒరే పురుగులు నేటు ఎందుకున్నారు అంతే.
ఇది ఫ్రెష్ రా, ఇది ఫ్రెష్ ఫ్రెండ్స్.
ఎట చెప్పావా? ఈయన నమ్మలేం ఫ్రెండ్స్, ఈయన నమ్మలేం.
లేదు ఎక్కడ పగిలినట్టు లేదు, పురుగులు లేవు చూడు కావాలంటే.
నేను చెప్తాటి వాటిలో నాకు మంచి అనుభవం. వా
అంటే ఇప్పుడు నేను చెప్పింది తప్ప
మామూలు టేస్ట్గా ఉండదు ఇది, మంచి టేస్ట్ ఉంటుంది.
ఎట్రే వాసన వచ్చేస్తే టేస్ట్ ఉంటుందా?
బెల్లం పండురా, స్మెల్ బాగుంటే పండు రుచిగా ఉంటుందిరా.
లేవురా పాములు, భయమేస్తుంది ఇక్కడ పాములు ఉంటాయి అని చెప్తే మరి ఘోరంగా ఉందే.
ఇప్పటికైతే ఒకటే ఒకటి దొరికింది మంచిదే, చూద్దాం.
అజయ్ నాకు అజయ్ అజయ్ ఇటీ నాకు తాటిపండు చూస్తే ఒకటి గుర్తొస్తుంది. అలా సినిమాలో డైలాగ్ ఉంటుంది చూడు,
తలకాయ పగిలి పడుతుంది.
తినడానికి తాటిపండు ఇచ్చావు, కాల్చుకోవడానికి తాటాకు ఇచ్చావు, దీన్ని బొచ్చికలు గోక్కోవడానికి బొచ్చికిచ్చావు, నవ్వడానికి చెక్కులు ఇచ్చావు, కానీ ఎందుకమ్మా త్వరగా
త్వరగా
చాలా మంది కొట్టేస్తున్నారు, అంటే కైలకి అడ్డంగా అయిపోతాయి కదా.
అదే త్వరగా అంతరించిపోతున్నావు.
మా ఊర్లో కొంచెం టైం పడుతుంది అందరి పోవడం. మా ఊర్లో ఎక్కువ ఉంటాయి తాటి చెట్లు, కావాలి అంతా తాటి చెట్లే ఉంటాయి.
మొత్తం తాటి చెట్లు.
ఇప్పుడన్నా కొంచెం తగ్గించేశారు, ఇంతకు ముందు అసలు మొత్తం అయ్యే ఉండేవి తాటి చెట్లు.
కొన్ని రోజులు ఉండవు కష్టం. ఉన్నా ఇప్పుడు ఉన్నాయి కాబట్టి తొందరగా తినేయాల అంతే.
ఇప్పటికే చూడు ఎన్ని చెట్లు నరికేస్తున్నారు. నేను ముందు ఆడలేవు, కరువు అయిపోయింది తాటి పండ్లకి మా ఊర్లో అయితే.
ఏందన్నా ఎదకాల్సి వస్తుంది తాటి. మామూలుగా మా ఊర్లో తినేవాళ్ళు ఏమంటారు కానీ పండ్లు మాత్రం భయంకరంగా ఉంటాయి.
ఎండ మాత్రం సంపుతున్నాయి ఈరోజు.
కానీ ఈ రోజు మేము వచ్చిన రోజే మా అదృష్టం ఏందో బాగాలేనట్లే, అసలు పండ్లే కనబడట్లే.
లేదు చెట్లు లేవు, ఆడ ఒక్కొక్క చెట్టు అయిపోయినాయి. ఇంతకుముందు గెనుము కాలం ఉంటే కాలం పొడుక్కి చెట్లే ఉండేటివి.
అవును,
ఇదిగో నేచురల్ ఏసీ రూమ్కి వచ్చాము ఇప్పుడే. ఏసీ రూమ్
ఏసీ రూమ్ యాప చెట్టు ఇది కూడా మాదే.
కొంచెం సేద తెచ్చుకొని వెళ్దాం మళ్ళీ.
మామూలుగా నాకు బాగుండేది ఇక్కడ.
ఇంతకుముందు అయితే ఒక పెద్ద పుట్టలాగా ఉండేది. ఆ తర్వాత తర్వాత కొంచెం మట్టి కరిగిపోయేసి గిన్నెలాగా అయిపోయింది ఇప్పుడు అది.
మా నాన్న మందులు కూడా సరిగా కొట్టినట్లే ఎర్రంగా పోయింది పైరంతా.
మీ నాన్నగారు నీ తిన్నాడు అనుకో, నువ్వు చెప్పు నాయన రేపు నుంచి ఏ ముందు కొట్టుకుంటావు అంటే.
నిజంగానేనా? ఏమో ఈసారి ఆర్గానిక్గా పండిద్దాం అనుకున్నానేమో.
అది పండట్లే అసలు, ఆర్గానిక్గా కాదు మామూలుగానే పండట్లే అది.
అది కాదులే, బిడ్డలకే ఆకలి తక్కువ పడుతుంది, పురుగుల మందులు వాడిన బియ్యం వేస్తే బిడ్డలకి ఆకలి తక్కువ పడుతుంది, ఇంకొరంత ఎక్కువ పడడానికి అదొకటి చేస్తున్నాడు వాళ్ళ డాడీ పాపం కష్టపడి.
అంటే ఈ సీజన్లో ఎక్కువ పండదు మామూలుగానే, పైరు తక్కువ పండుతుంది
ఏంది ఈ కారు, రెండు కార్లు ఉంటాయి మాకు, సున్నా కారు పెద్దోరు కారు అని.
ఈ కారులో.
ఈ కారులోనే ఓకే ఓకే, అవునవును.
ఈ కారులో తక్కువ పండుతుంది,
ఈ కారులో అంటే ఎండాకాలం వస్తుంది కదా, కొద్దిగా సవర్ కొట్టేస్తుంది పైరు.
సత్తా తగ్గిపోతుంది. ఒకసారి ఆల్రెడీ వేసి ఉంటాం కదా మనం, అందువల్ల.
ఇంకొక రెండు తాటి పండ్లు అయితే సరిపోతాయి మాకు.
సరిపోతాయి.
ఆ తాటి చెట్లు కాడ పోయి ఏరుకుంటాం. ఏ పడవరా రా, తెగ దిగినా మొన్న సూర్య కూడా ఊగినాడా రా.
అనుకుంటు.
ఒరే ముందు తాటి పండ్లు లేరంట్రా.
ఉండు ఉండు ఉండు, ఊగురా.
చూడండి ఫ్రెండ్స్, తోసియాలని ఎంత ప్రయత్నం చేస్తాడో ఊగమన్నాడు.
ఏ
ఈ ఇయర్లకి వీడుండే బురువుకి ఈ ఇయర్ నిలబడుతుంది అసలు.
పడ ఊగురా, ఖచ్చితంగా నిలబడుతుంది. ఊగు,
పడిపోయి తలకాయ బాలు పట్టుకోరా, ప్రాణం ఇబ్బంది ఏమో అని చెప్తున్నాడు.
నేను పట్టుకుంటాను లేరా. రా ఆరా టార్జాన్, రెండు మూడు పట్టుకున్నాడే గట్టిగా. రా.
చూడండి తోసియాలని రెడీగా ఉన్నాడు, అందుకే ఊగమని చెప్తున్నది.
రాజు ఎంత దూరం వస్తావురా? భలే ఉంది అట్ట అవుతుంది. నేను కూడా.
తాటి పండ్లు లేరు నాను.
ఏ ఆడ తగలుతా, దూరం లేరా.
అబ్బా నువ్వు అసలు అంత దూరం రావు కానీ
నేను వస్తుంది కానీ
అయ్యా నా కాళ్ళు ఇదిలిస్తా ఉంటా నేను, తగలుతా
ఇబ్బంది లేదు కానీ
పడిపోతారులే నాకు తెలుసు కదా. రే రే రే
ఆ బరువుకి సహకరించట్లే, శరీరం సహకరించట్లే, శరీరమే సహకరించట్లే.
కంట్లో గుచ్చుకునేస్తుంది. వద్దులే, తాటి పండ్లు ఏరుకుంది, తాటి పండ్లు ఏరుకుంది. బ్యాక్ టు నార్మల్. తాటి పండ్లు, తాటి పండ్లు.
నో ఇద్దాను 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 ఎక్కడ నుంచి చూడన్నా.
సరిపోతలే మన
దో దో దో.
ఇది ఒక కాయ కొందా, ఇదే ఎంత కాయ ఉందా, గట్టిగా ఉంది ఇది.
ఏ ఇది వారా ఏదో చెక్కున్నదిరా.
అదేం కదనా, అదేం కదనా, వాసన చూడు బాగుంది
చిలక కొట్టి ఉంటుంది దాన్ని, చిలకైనా ఉడతనే కొట్టి ఉంటుంది.
అది బర్క్.
ఇది చెక్కులు వస్తుంది, ఇది గట్టిగా రాయినట్టున్నది,
చెక్కులా? ఇది నాకు కావాలైతే.
ఎందుకా
చెక్కులే
గట్టిగా ఉన్నది రాయినట్ట.
నాకు కావాలి ఇది.
తీరా
దీని మందరం ఇంటికాడ తెలుస్తా.
ఇది బాగుంది.
చెక్కులు అంత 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 బెల్లము, అన్ని యాలక్కాయలు.
మనకు కావాల్సిన పొత్తే పండు అయితే దొరకలేదు, ఏం చేద్దాం, దొరికింది అంతా సర్దుకోవాలి ఈరోజు ప్రస్తుతానికైతే.
మొత్తానికి 3 పండ్లు ఏరున్నారు మనోళ్ళు అయితే.
నాకు పండ్ల కంటే చెక్కులే ఎక్కువ ఇష్టం, ఎందుకంటే పండు మెత్తగా ఉంటుంది, చెక్కు ఒకరంత గట్టిగా నవలుతా ఉంటే రసం లోపల పోతా ఉంటుంది.
నవలుతా ఉండొచ్చా?
వీటిలో కూడా చెక్కులు ఈ పైన ఉంటాయి కదా చాట.
అప్పుడు ఇది మనకు పర్ఫెక్ట్గా గాలిస్తేనే వస్తాయి. నువ్వు కొంచెం మార్చేయినావు అనుకో బూడిద బూడిదగా అయిపోతాయి.
అరే చిన్నప్పుడు రా వీటిని ప్రతి ఒక్కరి ఇంటికాడ ఆడవాళ్ళ కాడి నుంచి మగవాళ్ళ కానించి పెద్దవాళ్ళ కానించి పిల్లకాయల కానించి ఒక ఇంట్లో తెచ్చుకుంటే ఆడవాళ్ళు అందరూ వచ్చి కూర్చుని వాళ్ళు నీట్గా కాల్చి తుడిచి అందరూ కూర్చొని పిల్లకాయలు చెక్కులు తీసి ఇచ్చేది, వాళ్ళు తింటా ఉండేది.
అందరూ కాల్చుకొని తినేవాళ్ళు, తినేవాళ్ళు
తర్వాత వచ్చేసి వేడి నీళ్ళు తాగాలి అని చెప్పేది.
అరగదని చెప్పేసి ఏం తాగమని చెప్పేవాళ్ళు.
ఈ తింటే వేడి నీళ్ళు తాగాలి అయితే బాగాలేకుండా వస్తుంది, ఉప్పు
అవును
మాకైంది
మిరపకాయ తినాలి, ఊరగాయ తినాలి, ఇలాంటివి చెప్పేవాళ్ళు.
నిజమే.
ఇప్పుడైతే నేను నా కళ్ళతో నేను చూడాల, ఎవరు కాల్చుకోవటం ఇంట్లో కాడ చేస్తే ఏయ్ జ్వరం వస్తుంది పో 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 అన్నారు.
తినింది ఎవరు చూడాల, కొంతమంది దొరకవు, కొంతమంది దొరికినా కూడా ఇంకా అంటే మనకు కళ్ళ ముందు ఉండేవి కనిపించవు కదా అలాగా.
అది నిజమేనా? ఇది తింటే జ్వరం వస్తుంది అనేది నిజమా కాదా?
అవన్నీ ఫేక్ నా.
ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, నాకు అర్థం కాదు. చాలా మంది ఏ సీజన్లో వచ్చిన ఫ్రూట్ని ఆ సీజన్లోనే వస్తుంది అది. ఇప్పుడు ఇది ఈ సీజన్లోనే వస్తుంది, నేరేడు పళ్ళు ఈ సీజన్లో వస్తాయి, అవి తింటే జలుబు చేస్తుంది, జ్వరం వస్తుంది అంటారు.
ఇప్పుడు కొంతమందికి ఒక్కొక్కరు బాడీని బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను మొన్న నేరేడు పళ్ళు తిన్నా, బాగా జలుబు చేసింది, వాయిస్ కూడా మారిపోయినా.
నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే అతికి మించి తింటే ఏదైనా అంతే కదా.
కొంతమందికి అలాగే ఉండదు.
ఈడు కేజీలు కేజీలు తిన్నాడు, ఎన్ని
ఎన్ని తిన్నా? 4 తినుంటా ఆ రోజు, మనమే రాళ్ళు కొట్టుకుని తినింది.
తాటిపండు మీద ఒట్టేసి నువ్వు ఎన్ని తిన్నావు చెప్పురా.
నాలుగే ఫ్రెండ్స్.
కేజీలు కాదు, పుండ్లు లెక్కలో చెప్పు.
కేజీ నేరేడు పండ్లు ఆడుతున్నా వస్తాం మనం. ఆ రోజు ఆడు పోవాల చేపలకి.
4 పండ్లకి నీకు జలుబు చేసి జ్వరం వచ్చిందా?
జ్వరం రాలా, జలుబు చేసింది ఫస్ట్, నిదానంగా కొంచెం లైట్ ఫీవర్ వచ్చింది.
ఏదో ఉంటుంది దానికి కూడా.
ఇంక తాటాకులు వేద్దాం కానీ నిన్న
ఓకే ఓకే, లేట్ అయిపోతుంది. ఇగో
తాటాకులు కూడా ఏడే ఉన్నాయి, ఎక్కడ ఎతకబడలే.
ఇంక ఆడ బాబుల్ల తాటి చెట్టు కాడికి వస్తే అన్ని తాటి చెట్టు ఇచ్చేస్తుంది.
తాటి చెట్టు కాడికి వస్తే ఇంకెక్కడ బాగలేదు అసలు, అన్నీ ఒకే దగ్గర ఉంటాయి.
నేనే వేసామా కాల్చామా,
చెక్కులు మాత్రం ఇది నాకే.
కానీ ఈరోజు మమ్మల్ని తాటి పండ్లు అయితే భలే ఇబ్బంది పెట్టే చాలా తిరిగిచ్చినాయి బాగా.
తాటి పండ్లు కాదు ఇబ్బంది పెట్టింది మీరే. మీకు ఏడ పడుతున్నాయి తెలియక ఈ జాగ్రత్తగా ఎత్తుకోవాలా. మళ్ళీ తేళ్ళు అవి ఉంటాయి, చుక్కలు చూపిస్తాయి, పాములు కూడా ఉంటాయి.
అవును.
తాటి బులుగులు అని ఒక, అదే తాటి బులుగే కదా దాని పేరా?
కరిచేసి చెట్టు ఎక్కి అసలు
ఏ ఖర్చు లేకుండా దొరికేది.
తాటాకులు కూడా అప్పుడు ఈ తోటి పడేదాకా ఎత్తి పెట్టేదిలే, పైన నరికి మట్ట తొక్కి పెట్టేసింది.
పైన నరికి కప్పేసేది.
ఈ కాలం అయితే మట్ట తొక్కేస్తారు, ఎండాకాలం అయితే ప్రతి తాటి చెట్టు గుండు కొట్టినట్టు ఉంటది.
అవును
అవును,
అవును.
ఇప్పుడు కటింగ్ చేపిస్తే మనం కటింగ్ అట్ట చేయించుకుంటాం, అట్టా ప్రతి సమ్మర్కి తాటి చెట్లు కటింగ్ చేసేవాళ్ళు మన పెద్దోళ్ళు.
అంటే కళ్ళు గీసుకునేవాళ్ళు, కళ్ళు
నిజంగానే
ప్రతి ఒక్క చెట్టు ఎక్కి దిగేసేది.
గీసుకున్నారు.
అది ఓన్లీ ఇదిగో ఇది ఉంటుంది పైది స్పెషల్గా ఇదేందో స్పైక్స్ ఏదో పెట్టుకుంటారు చూడు, అట్ట పెట్టేసి తాటి చెట్టుకి
అంటే అప్పుడు ఎక్కువ పూరి గుడిసినట్టు కదా, సో ఎక్కువ వాడేవాళ్ళు తాటాకు.
మట్ట తొక్కేస్తుంది.
ఇంకా అన్నిటి కొట్టేసి అప్పుడు అమ్మేవాళ్ళు కూడా ఆకు
దాన్ని కొట్టి నీట్గా తొక్కి చుట్టూరు పరిచి కథ నార నార తెస్తారయ్యా, అది ఇట్ట ఇట్ట తెస్తారు, అది బెరకమంటారు, పొల్లు గిట్టగిట్ట తిప్పి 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 పెరిగేద్దాం,
తిప్పి తిప్పి పెరగల మెల్లి.
నానబెట్టాలి కొద్దిసేపు ఇట్లా.
చేతులు ఎర్రగా వచ్చేసేది, భలే ఉండేదిలే.
మళ్ళీ
ఏ రాజీ స్పెషల్గా వెలిగించమంట తాటాకునే.
మదన్న జ్యోతి ప్రజ్వలన చేస్తే మంచిదంటారు. ఏడ తగలబెట్టాలన్నా మదన్ననే పిలుస్తుంటారు మామూలుగా కూడా.
ఏం తగలబెట్టేదానికిరా?
ఇట్లా ఏదైనా తగలబెట్టాలన్నా లేదా ఏదైనా జ్యోతి ప్రజ్వలన చేయాలన్నా కూడా ఇతనే పిలుస్తుంటారు ఫ్రెండ్స్. మా సైడ్ అయితే అంటే మంచిది అంటారు పెద్దోళ్ళు చేత చేపిస్తే.
ఏమన్నా
నన్ను రెచ్చగొడుతున్నాడు ఫ్రెండ్స్ వీడు.
చూడండి ఎంత వనారుగా ఆరిపోయేదాన్ని వెలిగిస్తున్నాడంటే మీరు అర్థం చేసుకోవచ్చు దాన్ని బట్టి. ఫైనల్గా అయితే మంటేసాడు. నేను కాల్చుకొని తిన్నా ఫ్రెండ్స్ తాటి పండ్ల.
మామూలుగా ఇప్పుడైతే మేము మనిషికి ఒకటి తీసుకున్నాము. ఒక 2-3 సంవత్సరాల ముందు అయితే కనీసం మనిషికి 4-3 పండ్లు ఈజీగా తినేసేది.
మంచిగా 3 పండ్లు తినేసేవాళ్ళు.
3 పండ్లు తినేదిరా.
మూడేందనా 5-5 పండ్లు కూడా తినేసి వెళ్ళేది. నవిలినా ఒక్కలా మొక్కలు నవిలినా వాడు వారేసామా.
అంటే అప్పుడు టేస్ట్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అంటే దొరకట్లే కాబట్టి ఏ దొరికినా తినాలా. అప్పుడు ఒక్కొక్క చెట్టు కింద ఒక్కొక్క రకంగా ఉండేది టేస్ట్.
ఇప్పుడు కూడా అంతే, ఒక్కో చెట్టు కింద ఒక్కో టేస్ట్ ఉంటుంది.
అన్ని చెట్లు లేవు కదా, మనకు దొరికేది ఒకటే ఒకటి రెండు చెట్ల కింద దొరుకుతున్నాయి. ఏది ఉంటే అది తినాలి ఇప్పుడు.
కాలిపోయిందిరా
ఇంక ఈ పండ్లు అయితే వేసేసుకుందాం. వేసి నీట్గా
ఈరా ఈరా మంటంతా పోయింది. ఈరా
నల్లగా కాల్చుకుందాం.
చేస్తా ఉండు. చూడు అప్పుడే చూడు మొత్తం కాలిపోయిందా, పగిలిపోయింది అట్టే ఉందా
తెగకి.
పవరు.
నా చూడండి, నా కాలిపోయినాయేమా?
కాలిపోయినా ఏందే, కాలిపోయి కూడా పగిలిపోయి ఉంటే చూడు.
అది కాలేదే మరి,
కాలిపోయి ఉంటుంది. ఇక్కడ కాలుండదు, బొచ్చిక్కడ మాత్రం కాలుండదు.
కాలిపోయినాయి
కాలిపోయినాయిరా.
నురగలు అమ్ముతున్నాయి.
ఆ నొరక టేస్ట్ భలే ఉంటుంది నా.
అవును, నురుగు ఎందుకు వస్తుంది?
నురగ ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు హీట్ ఎక్కువ అయిపోయినప్పుడు పగిలిపోయి దాంట్లో చెమ్మంతా ఆవిరి రూపంలో నురగ మారుతుంది.
అదేరా బాగుండదు.
నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్ ఈ లాజిక్, మీకు ఏమైనా అర్థమైతే చెప్పండి.
ఏ ఎక్కువ మంట పెట్టేస్తాం కదా, ఎక్కువ మంట పెట్టినప్పుడు మధ్యలో ఇంక గాలి పోవడానికి ఎట్టా ఉండదు కదా, అందుకని చెప్పి ఆవిరి రూపంలో గాలి ఆ నురగ రూపంలో
అవును
ఒరే ఏడ పండు మర్చిపోయినారా?
మారిపోతుంది.
ఒరే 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 ఒరే
పండు ఉంటుంది ఇప్పుడు ముదిరిది.
ఏం చేస్తున్నారన్నా? ఆహా పడిపోతాయి పడిపోతాయి
పట్టుకో, కింద దాన్ని పట్టుకోరా, కింద దాన్ని పట్టుకోరా,
పట్టుకోనా నేను
పడిపోతాయనా? ఒరే
కింద దాన్ని పట్టుకోరా. ఆడు బాగా యాప్ కిందకి ఆడైతే నెత్తిన తాటి పండ్లు పడే అవకాశాలు ఉన్నాయి.
అబ్బా ఎన్నో రోజుల తర్వాత తాటి పండు రుచి దాని కింద లేవులేరా.
తాటి చాటుకున్నాను కింద. ఆయన దూరంగా కూర్చున్నాను, ఆయన మీరు కూర్చుని దగ్గర దగ్గరగా ఉంటే పడే ఛాన్సులు ఉన్నాయి నాకు.
ఒరే దాంట్లో లేవులేరా.
ఎందుకో నాకు ఎడంకా అదొస్తున్నది ఈరోజు.
ఒరే దాంట్లో అసలు పండ్లే లేవురా.
ఇగోరా నీగా కరెక్ట్గా నెత్తిన పడుతుంది
అవి పడవరా.
కూర్చోలేని అది ఆఫీస్
సరే ఆడకబట్టి ఎందుకు టెన్షన్? ఆ యాప్
టాటాకులు ఎత్తుకొచ్చుకోవడం కనుక ఎవరు పండ్లు వాళ్ళు ఎత్తుకొచ్చుకొని తినడం బెటరు. నేనైతే మంచి పండు ఎంచుకున్నా, టేస్ట్ ఎట్లా ఉంటుందో చూద్దాం.
నేర్చుకో, నేను నేర్పిస్తా. తాడిపండు ఎడుతున్నాను.
వా
నువ్వు నేర్పిస్తే నేను నేర్చుకోవాలి. అది
వాసన మాత్రం గుమ్మాలిస్తుందయ్యా.
తాటి పండ్లు ఎప్పుడు తినుంటావు చెప్పు, గట్టిగా చెప్పు.
నేను మాది టౌను ఫుల్ మొత్తం మెట్రో సిటీ ఉంటుంది.
ఎన్నోసార్లు
మాకు తాటి పండ్లు గీటి పండ్లు అవి ఏమి ఇంతవరకు మేము తినలే. అసలు తాటి పండు ఇదని కూడా తెలియదు నాకు.
మేమంటే ఏడే ఉంటాం కాబట్టి తాడి
ఎరా ఇటు చెప్పటం అట్టున్నది.
అంతే ఉన్నది. మరి నేను మదన చిన్నప్పుడు సొసైటీ వెనక ఏరి
తాటి ముట్లు కూడా వేసుకునేది మేము.
వేస్తుంటావు. తాడిపండు కాల్చుకుంది అన్నావా?
కాల్చుకుని తినలే. అదే కదా తాటి పండ్లు కాల్చుకుని తినకపోతే అప్పుడు ఇంటికాడే ఈ తోటి కాలుస్తారని ఎట్ట తెలుసు నాకు. మా ఇంటికి తెచ్చేది నేను.
మేము అట్లా కైలు కాల్చుకుంటాం. వెళ్ళిపోతుందిరా.
కానీ ఇద్దరు కొట్టేసరి కాలిందా?
చీలునా ఒకటి తీసి సపరేట్గా.
కాలుతున్నాయి, భలే కాలుతున్నాయి రా. ఇదిగో తిను.
వా, మీరు తింటుంటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయరా ఆ స్మెల్కే.
ఈ సవ్వకున్నాయి ఎవరంతా
అది సవకుందా నీదా? నాదా?
తీయగా ఉంటుందని ఇప్పుడు.
సవ్వకుండా ఇది కూడా అలాగే ఉంది.
బాగాలేదు ఇదా,
దో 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 జుడు జుడు.
ఏందరా ఎండ వల్ల కావాలా వనరా కనిపించలేదు తీస్తా సార్.
బాగాలేదురా. బాగాలేదు ఫ్రెండ్స్, ఆ కొండ బాగానే కాలేదేమరా.
ఆహా కాలిపోయినాయి, అంతే కాలి, అంతే కాలేదు, అంతకుమించి కాలిస్తే చేదు వస్తుంది.
కాసేపే లైన్లోకి వెళ్ళిపోవడమే తర్వాత.
పరోటాలు కొట్టండి కొడతారు ఫ్రెండ్స్, పరోటా కొడుతుంటారు అలా.
నోరుగాని అట్టుగానే అయిపోయిందా?
లేదు కొంచెం సవగానే ఉన్నాయి.
ఏ సవ్వగా కాదు, ఇప్పుడు మనం 3 చెట్లు పండ్లు అవి 3
ఇది ఒకరంతా బెటరు అన్నిటికన్నా, కొంచెం తీయగా ఉంది.
చాలా టేస్ట్ డిఫరెన్స్ అనిపిస్తుంది. అంటే నాకు ఒకటి అనిపిస్తుంది, మనం అన్నీ తినడం వల్ల వీటి టేస్ట్ తగ్గింది అనిపిస్తుందా, లేకపోతే ఇది మందులు కొట్టు కొట్టు కాయలు
తగ్గిపోయింది టేస్ట్.
ఇదే అయ్యుండొచ్చు.
ఒక పండు మాత్రమే ఒక రకంగా ఉన్నది, కొర రెండు అంత వాటం లేవు.
కాలిపోతుంది ఇదే,
అందుకనే కాలే అట్ట అనుకొని తినాల.
కాలట్లేదు కొంచెం అలా.
పందెం పెట్టుకునేటప్పుడు ఎవరు తెల్లగా చేకుతారు. ఇందాక నా తెలియదు అన్నాడు వాడు, నువ్వు ఎవడన్నా తింటావు అన్నాడు. ఇప్పుడు నేను ప్రతిదీ చెప్తుంటే ఆ ఆ అంటున్నాడు.
తిన్నామని ప్రూవ్ చేసుకోవాలి ఇప్పుడు, తిన్నామని ఒప్పుకుంటాలేమో బాబాయ్ ఎందుక.
యాది నేను ఎందుకు తినలేదురా,
ఇది బాగుంది.
బాగుండేది కాదు, తిన తినగా బాగుంది. ఏంటంటే మనం ఈ టేస్ట్ మర్చిపోయినాం, ఊరికే పోయిందట్టని ఇదేదో బాగాలేదు అనుకున్నాం. కొన్ని రోజుల తర్వాత అసలు తింటాం అది ఇలాంటివన్నీ.
అబ్బా
తాటి చెట్టు కనిపించింది నీకు ఇప్పుడు అన్నా కనిపిస్తున్నాయి.
నేను ఒకటి చెప్తాను, ఇది తినేదే పైన ఎట్టిట్టా అంటే నీకు ఆ టేస్ట్ రావట్లా. ఇగో ఇట్టు పట్టుకొని దాన్ని నవ్వులా అప్పుడు వస్తుంది.
ఇప్పుడు కదా మనం ఈ పడేస్తున్నామా.
ఏమో ఈ చిన్నగా లేదులే
అసలు చిన్నప్పుడు మేము తాడిపూడి ఏమైనా కాలిస్తే ఇవే ఇచ్చేది మాకు చెక్కులు, గుర్తు ఇచ్చేవాళ్ళే కదా అసలు.
పుట్టించదులే.
చెక్కుల వరకే ఇచ్చేవాళ్ళు మాకు తినడానికి, పిల్లకాయలం కదా అప్పుడు చిన్నప్పుడు.
వాళ్ళు అసలు లీకిపోతే అడిగేది చెక్కులు అన్నా వేయండి, చెక్కులు చాలని.
ఇప్పుడు పండు దొరుకుతున్నా తినడానికి ఎవరు తినట్లే.
బాగుందిరా.
ప్రశాంతంగా ఉందా?
ఫస్ట్ వీడియో కోసం తాటిపండు కాల్చుకుందాం అనుకున్నాం, కానీ కాల్చిన తర్వాత టేస్ట్ బాగుంది. తినగా తినగా చాలా బాగుంది.
ఈ పండు మొత్తం చాలా బాగుంది. ఇదన్నా కొంచెం చప్పగానే కానీ ఏ చెట్టు తెలీదా?
తాటి చెట్టు
అది మన కైలు కాడ
మీతంత అయిపోతుంది నాకు.
నువ్వే ఏందా తాటి పండు తిన్నా నాకు వచ్చి అన్నావా?
ఎవరైనా ఫ్రెండ్స్ నిజం చెప్తున్నా, ఏ పండుని ఎట్ట తినాలో అట్టే తినాలా. నేను అట్టే తింటా. ఇప్పుడు తాటి పండు ఊరికేదిగో మామిడి పండు లాగా పైన ఒక రొంత కొరికేసి అట్ట తినలేం కదా. తాటి పండు అంటే ఇంతే. నన్ను అట్ట పెరికామా ఇంకా అంతే. కొంత బాగా చూసేదాన్ని బాగాలేకపోయినా ఇంక తినే విధానం అదే. ఎరా ఇదే కదా.
అంతే.
అది మాత్రం ఆగకుండా
నువ్వు అదే మూతంతా పూసుకుంటాంలా, ఇంటికి పోతే నల్లంగా ఉంటాయి పళ్ళు.
నల్లంగా ఉండవు, పసుపుగా ఉంటాయి పళ్ళంతా.
దానికి ఉన్న మసంతా మన పొంటికే ఉంటుంది.
అవి చూసే కదా ఇంట్లో వాళ్ళు కనిపెట్టేసిందా.
అవును, మేము ఏడ తిన్నావా?
ఏం తినలేదు, మేము ఏడ తిన్నామా, అట్టా పోయేసి వచ్చాము. ఏదా ఆను
తాటి చెట్ల కింద పోయి తాటి చెట్టు.
కింద ఇచ్చేవాళ్ళు కదా అప్పుడు దూరం దూరంగా ఆ కైలు ఆడనే కాల్చుకుని తినేసి.
అప్పుడు జుట్టు పట్టుకుని గిరగిర గిరగిర తిప్పి అదే నవ్వుతుంటే వాళ్ళు భలే ఉంది. ఇటు నవ్వులురా. మూత అయిపోయింది రాజీ అసంగా
లేదు కడుక్కుంది తర్వాత కావాలంటే అలవాటే కదా మనకెట్టా.
వాళ్ళ నాకేమో అలవాటే.
ఫైనల్గా ఈరోజు అయితే తాటి పండ్లు కాల్చుకొని బాగా అయితే ఎంజాయ్ చేసాం. టేస్ట్ అయితే ఇంతకు ముందు ఉన్నంత లాగా లేవు కానీ కొంచెం పర్వాలే, బాగానే ఉన్నాయి తినడానికి అయితే.
కొంచెం సవగా ఉన్నాయి, టేస్ట్ మారిపోయినాయి.
అవును
ఇంతకుముందు మనం టేస్ట్ చేసి చాలా రోజులైందని అట్ట అనిపిస్తుందా లేకపోతే మామూలుగా తెలియదు. టేస్ట్ అయితే కొంచెం సవగా అనిపించింది.
బాగానే.
మీకు ఒక డౌట్ రావచ్చు, ఇద్దరు రెడ్ షర్ట్లు వేసుకున్నామని. ఇది కొన్నాను నేను, ఇది ఫ్రీగా ఇచ్చారు అందుకని
లేదు ఫ్రెండ్స్, అన్ని అబద్ధాలే. ఇది కొంటే ఎవరు ఫ్రీగా ఇది?
ఇస్తారు.
లేదు ఫ్రెండ్స్, మా అన్న కొనుక్కున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరటా, బాయ్.
Bye bye bye.